Royal Challengers Bengaluru, Punjab Kings, Delhi Capitals జట్లపై team India మాజీ క్రికెటర్ Suresh Raina ఘాటు విమర్శలు చేశాడు. లేట్ నైట్ పార్టీలతోనే ట్రోఫీలను అందుకోలేకపోతున్నాయని అన్నాడు. గత పదహారు సీజన్లుగా కప్ను సాధించాలనే కల rcb, పంజాబ్, ఢిల్లీకి కలగానే మిగిలిన విషయం తెలిసిందే. అయితే ఫ్రాంచైజీలో అంతర్గతంగా జరుగుతున్న విషయాలపై రైనా షాకింగ్ కామెంట్స్ చేశాడు. చెన్నై సూపర్ కింగ్స్ పార్టీలకు దూరంగా ఉంటుంది, అందుకే అత్యంత విజయవంతమైన జట్టుగా కొనసాగుతుంది. పార్టీలు చేసుకునే రెండు మూడు జట్లు ఇప్పటి వరకు ipl టైటిల్ను గెలవలేకపోయింది అని రైనా ఓ కార్యక్రమంలో కీలక వ్యాఖ్యలు చేశాడు. కాగా ఆ కార్యక్రమంలో హోస్ట్ చేసిన వ్యక్తి rcb గురించి చెబుతున్నారా అని రైనాను ప్రశ్నించాడు. దానికి రైనా బదులిస్తూ, కాదు, టైటిల్ గెలవని కొన్ని జట్ల గురించి చెబుతున్నాను, వాళ్ళు ఖచ్చితంగా హార్డ్ ప్రాక్టీస్ చేసుకుంటారు, సిఎస్కే అలా చేయదు, అందుకే ఐపీఎల్లో ఐదు సార్లు విజేతగా నిలిచింది, రెండు సార్లు ఛాంపియన్ లీగ్ ట్రోఫీలను గెలుచుకుంది, ముంబై ఇండియన్స్ కూడా ఐదు ట్రోఫీలు సాధించింది. రాత్రంతా పార్టీ చేసుకుని కూర్చుంటే ఆ తర్వాత రోజు ఎలా ఆడతారు? మే జూన్ నెలల్లో వేడి ఎక్కువగా ఉంటుంది. లేట్ నైట్ పార్టీలతో మధ్యాహ్నం జరిగే మ్యాచ్లను ఎలా ఆడగలరు? మేం భారత్ తరఫున కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నామనే విషయాన్ని మైండ్లో ఉంచుకోవాలి. నేను సరిగా ఆడలేకపోతే నా కెప్టెన్ ఎలా సెలెక్ట్ చేస్తాడు? నేను ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను, రిటైర్మెంట్ తీసుకున్నాను, ఇప్పుడు మనం పార్టీలు చేసుకోవచ్చు అని రైనా పేర్కొన్నాడు. సిఎస్కే మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని గురించి రైనా మాట్లాడాడు. ఐపీఎల్లో చెన్నై నడిపించే సమయంలో ధోని చాలా రిలాక్స్డ్ గా ఉన్నాడని రైనా చెప్పాడు. కానీ గ్లోబల్ స్టేజ్ వంటి టోర్నీలో భారత్ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న సమయంలో ధోని ఒత్తిడి ఎదుర్కొన్నాడని తెలిపాడు.